మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. సంకష్టహర చతుర్థి పూజ అయితే నేను చేసుకున్నాను. ఇది రీ అంటే లేటుగా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దండి. నా వాయిస్ కొంచెం బాగలేక నేను పోస్ట్ చేయలేకపోయాను. కానీ నెక్స్ట్ టైం చేసుకోవాలి అన్న వాళ్ళకైతే కంపల్సరీగా నెక్స్ట్ మంత్ వాళ్ళు చేసుకోవాలి ఎవరన్నా అనుకున్న వాళ్ళకైతే యూజ్ అవుతే కంపల్సరీగా యూజ్ అవుతుందండి. ఎంతో కొంత నేను అనుకుంటున్నాను. కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. నేను పోస్ట్ చేయలేకపోయాను, కానీ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నా. నెక్స్ట్ మంత్ చేసుకోవాలి ఎవరో ఒకరు అనుకున్న వాళ్ళకైతే కంపల్సరీగా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుద్ది నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే ఈజీగా అయితే నేను మెథడ్లో అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ టైం అయితే చేసుకున్నాను, తర్వాత చేసుకుందామంటే నాకు కుదరలేదు. ఇప్పుడైతే నేను చేసుకోవాలని ఫిక్స్ అయ్యి ఇంక ఇక్కడ చేసుకుంటున్నాను. కానీ చూడండి, ఎవరైనా చేసుకోవాలన్న వాళ్ళకు అయితే కంపల్సరీగా యూజ్ అవుతుంది. కానీ కంపల్సరీగా అయితే ఒక వన్ మంత్ అయినా మీకు ఎన్ని మంత్ కావాలంటే అన్ని మంత్ అయితే చేసుకొని మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఫస్ట్ అయితే మనం ముడుపు కట్టుకోవాలని, అది ముడుపు అయితే నేను షార్ట్ రూపంలో అయితే చూపించాను చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. తర్వాత మనము ఈ పూజ చేసుకోవాలన్నప్పుడు మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి నైట్ అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా స్టార్ట్ చేస్తే అంటే మనకు మంత్రాలు అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం లేటుగా అయితే అవుతుంది, కానీ మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒక్కసారైనా ట్రై చేయండి. ఇక్కడ నేను మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఇక్కడ ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ చెంబు అయితే తీసుకున్నాను. కలశం అయితే కంపల్సరీ కలశం పెట్టుకోవాలి ఈ పూజలో. ఇక్కడ రాగి చెంబు కానీ ఇత్తడి కానీ ఇలా ఎండున్న ఏదున్నా అయితే చెంబు అయితే తీసుకోవాలి. నీట్గా క్లీన్ చేసి మంచినీళ్ళతో అయితే చెంబులో వాటర్ అయితే నింపాలి. తర్వాత ఇక్కడ గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. అలానే పసుపు కుంకుమ అక్షింతలు ఒక పువ్వు ఒక కాయిన్ అయితే వేసుకున్నానండి నేను ఇక్కడ. తర్వాత తమలపాకుతో తోరణంలాగా ఇక్కడ కట్టుకొని ఈ విధంగా అయితే చెంబుకు చూడండి, ఇక్కడ చెంబుకి ఈ విధంగా అయితే నేను ఇలా కట్టుకుంటున్నాను. తర్వాత నేను ఇక్కడ మాడాకులు తీసుకుంటున్నాను చుట్టూరు కలశానికి పెట్టుకోవడానికి. మీ దగ్గర తమలపాకులు ఉన్నా తమలపాకులైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ మాడాకులు తీసుకొని చుట్టూరు మాడాకులను అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. తర్వాత కొబ్బరికాయ మనం పీచు తీసిందైనా తీసుకోవచ్చు, లేకపోతే పీచు తీయందైనా తీసుకోవచ్చండి. రెండు రకాలుగా అయితే అంటే మనకి ఏది అవైలబుల్గా ఉంటే అదైతే తీసుకోవచ్చు. కలశానికి కొబ్బరికాయ పెట్టుకోవడానికి ఇక్కడ కొబ్బరికాయకైతే పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ కలశంలో తర్వాత రెడ్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని ఒకటి కలశానికి అయితే ఏర్పాటు అయితే చేసుకోవాలండి. కలశం మీద పెట్టడానికి మీ దగ్గర రెడ్ కలర్ ఉన్నా గ్రీన్ కలర్ ఉన్నా ఏదైనా పెట్టవచ్చు. తర్వాత గంధము కుంకుమ బొట్టు పెట్టి ఇలా ఒక చిన్న దండ అయితే నేను వేసానండి. తర్వాత ఈ కలశం పెట్టడానికి ఒక ప్లేట్ తీసుకొని మూడు గుప్పిలు కానీ ఐదు గుప్పిలు కానీ అయితే బియ్యం అయితే ఈ విధంగా అయితే పోసుకోవాలి చూడండి. ఇక్కడ నేను పోస్తున్నా, ఇక్కడ మూడు గిప్పులు అయితే పోసుకొని ఈ విధంగా అయితే ప్లేట్ మీద పసుపు కుంకుమ కొంచెం అక్షింతలు కూడా అయితే వేసుకున్నానండి. తర్వాత కలశం చెంబు తెచ్చుకొని ఈ విధంగా అయితే నేను ఫస్ట్ పెట్టుకున్నాను చూడండి.
ఈ విధంగా అయితే మనం కలశం చెంబునైతే ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఒక పీఠం తీసుకొని పీఠం మీద క్లాత్ వేసుకొని మూడు గిప్పులు కానీ ఐదు గిప్పులు కానీ అయితే బియ్యం అయితే పీఠం మీద అయితే పోసుకోవాలండి. తర్వాత స్వామి గణపతిని మనం ఏ పూజ చేసినా గణపతిని పెడతాం కదా, ఆయన అయితే ఫోటో తెచ్చుకొని ఫోటో ఉంటే ఫోటో, విగ్రహం ఉంటే విగ్రహం అయినా పెట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఫోటోని అయితే పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని అందులో కొన్ని నీళ్ళు, అక్షింతలు అన్నీ వేసుకొని పసుపు కుంకుమ అయితే ఈ విధంగా అయితే పువ్వుని పెట్టి ఇక్కడ పటం దగ్గర పెట్టుకున్నాను. తర్వాత పువ్వులు అయితే పటానికి ఇలా అలంకరించుకున్నాను. అలానే కలశం తెచ్చుకొని ఇక్కడ కలశానికి కూడా అయితే పువ్వులు అయితే అలంకరించుకొని తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ పెట్టాను. అలానే ఇక్కడ దీపాలు కూడా నేను రెడీగా అయితే చేసుకొని ఇక్కడ దీపాలు కూడా అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకొని ఇలా వెలిగించుకున్నాను. తర్వాత ఇక్కడ అగరబత్తితో అయితే నేను దీపం ముట్టించాను. ఇక్కడ అగరబత్తిని ఇలా స్వామివారికి చూపించి ఇక్కడ పంచామృతాలతో అయితే నేను అభిషేకం అయితే చేసుకుంటున్నానండి గణేశునికి. ఇక్కడ ఈరోజు అయితే నేను చెరుకు రసం కూడా యూజ్ చేశాను. చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఆ రోజు నేను అందుకే అభిషేకంకు చెరుకు రసం తెచ్చుకొని ఈ విధంగా అయితే నేను అభిషేకానికి అనేది యూజ్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ నేను తర్వాత ఇక్కడ పంచామృతాలతో అభిషేకం అయితే ఇక్కడ చేసుకుంటున్నా చూడండి. ఒక్కొక్కటి అయితే వేసుకుని చేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా అయితే పంచామృతాలతో అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నా. ఇక్కడ నేను ఆల్రెడీ గరికె కూడా తెచ్చుకొని స్వామివారి దగ్గర అటు ఇటు గరికె ఒక చిన్న అంటే ఏమంటారు కట్టాను దారంతో. ఇలా గరికెనైతే కట్టి ఇక్కడ స్వామివారి దగ్గర అటు ఇటు పెట్టుకున్నాను చూడండి. ఇక్కడ తేనె ఇవన్నీ పాలతోటి పంచామృతాలతో అయితే ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నా చూడండి. ఇక్కడ నేను ఏ పూజ చేసినా పంచామృతాలతో అయితే ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకుంటానండి. మీరు ఇలా అభిషేకం పంచామృతాలతోనే లేకపోయినా మామూలుగా వాటర్తో అయినా అభిషేకం అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చెరుకు రసంతో అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నా చూడండి. లాస్ట్లో ఒక చిన్న బాటిల్ చెరుకు రసం అయితే తీసుకొని వచ్చానండి. ఆ రోజు చేసుకుంటే చాలా మంచిదని తెలుసుకున్నా. ఇక్కడ ఈ విధంగా అయితే చేసుకుంటున్నా అభిషేకం. ఇది ప్రతి నెల అయితే వస్తుందండి. ప్రతి నెల అయితే చేసుకోండి అవకాశం ఉన్న వాళ్ళు. లేని కుదరదు అనుకున్నప్పుడైతే ఒక్క నెలైనా చేసుకోండి, రిజల్ట్ అనేది మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది. నేను స్టార్టింగ్లో ఒక నెల చేశాను, తర్వాత నాకు రెండు మూడు నెలలు కుదరలేదు. మళ్ళీ అయితే ఇప్పుడు అయితే స్టార్ట్ చేశానండి నేను. తర్వాత ఇక్కడ హారతి ఇస్తున్నా చూడండి. పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత లాస్ట్లో ఇక్కడ స్వామివారికి అయితే ఈ విధంగా అయితే అభిషేకం చేసుకున్న తర్వాత హారతి ఇచ్చుకున్నాను. తర్వాత క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇక్కడ ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను చూడండి. ఇక్కడ ప్లేట్ తీసుకున్న తర్వాత స్వామిని ఇక్కడ పెట్టుకున్నాను పూజలో.
తర్వాత ఇక్కడ కార్తీక మాసం కదా, ఈ నెలంతా స్వామివారికి ఎలా పూజ చేస్తారని స్వామి గురి శివపార్వతులను ఇక్కడైతే తెచ్చిపెట్టుకున్నాను. కుటుంబమును విగ్రహం ఉంది నా దగ్గర. తర్వాత పసుపు గౌరమ్మను అలానే పసుపు గణపతిని అయితే చేసుకొని ఒక తమలపాకు మీద ఇక్కడైతే పెట్టుకున్నాను. అలానే వస్త్రం పెట్టాను. ఇక్కడ పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నా చూడండి. ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నా చూడండి. చూశారు కదా, ఇక్కడ గరిక అయితే ఈ పూజలో స్వామివారికి ఎంతో ఇష్టం గరిక. ఇక్కడైతే ఈ పూజలు అయితే నేను ఇక్కడ గరిక అయితే ఇలా చిన్న చిన్న అంటే ఏమంటారు కట్టుకున్నానండి దారంతో అన్నీ విడదీసి కొంచెం మంచిగా నీట్గా పెట్టుకొని ఇలా కట్టుకున్నాను చూడండి. గరికెను కట్టలాగా కట్టలా కట్టుకొని ఇక్కడ ఒక్కొక్కటి అయితే ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నాను. ఎందుకంటే విడిపోకుండా అటు ఇటు దీపాలు వెలిగిస్తాం కదా, దీపాలకు తగలకుండా అయితే నేను ఈ విధంగా అయితే కట్టలు అయితే కట్టుకొని ఇలా అయితే చుట్టూరు అయితే గరికను అయితే పెట్టుకున్నాను. తర్వాత స్వామి వారికి ఇక్కడైతే అన్ని చదువుకుంటున్నాను. ఒకవేళ మనకు అవి రాకపోతే షోడశోపచారాలు రాకపోతే ఓం గం గణపతి నమః అని మనం ఎన్నిసార్లైనా అనుకుంటూ చదువుకోవచ్చు. లేక దగ్గర ఉంటే ఇప్పుడు ఆల్రెడీ యూట్యూబ్ కానీ గూగుల్లో కానీ స్వామివారి అన్నీ వస్తూ ఉంటాయి. అది పెట్టుకొని పక్కన మనము పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. చూడండి, నేను ఇక్కడ అక్షంతలతోటి అలానే ఇక్కడ కొన్ని లిల్లిపూలు ఉన్నాయి. లిల్లిపూలతోటి కూడా అయితే ఈ విధంగా అయితే స్వామివారి చదువుకుంటున్నా. అలానే ఇక్కడ శివపార్వతిని కూడా పెట్టుకున్నాను కాబట్టి నేనైతే ఆయనకు లింగాష్టమం అది చదువుకుంటూ ఈ విధంగా అయితే నేను వేసుకుంటున్నాను. ఒక్కొక్క పువ్వు అయితే వేసుకుంటూ చదువుకుంటున్నాను. ఈ పూజల ప్రత్యేకత ఏంటంటే మనం నైవేద్యం అయితే ఉండ్రాళ్ళు అయితే ఆయనకు పెట్టాలండి. ఉండ్రాళ్ళు కంపల్సరీ ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు అయితే ఉండేలాగా అయితే చూసుకోవాలండి. ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు అయితే నేను ఇక్కడ నైవేద్యం కింద అయితే చేశానండి. చేసి ఇక్కడ పక్కన అయితే పెట్టాను. ఇవి ముందు చదువుకుంటూ పూజ చేసుకుంటూ అవి అయితే తెచ్చి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే అన్నీ నేను చదువుకుంటూ ఒక్కొక్కటి అయితే వేసుకుంటూ పువ్వు అయితే వస్తున్నాను. మార్నింగ్ నుంచి అయితే ఉపవాసం ఉండాలి. సాయంకాలం అంటే పూజ అంతా అయిపోయిన తర్వాత ఉపవాసం వదిలి మనం ఏదన్నా లైట్గా ఉన్న పదార్థం అయితే తీసుకోవచ్చండి, టిఫిన్ రూపంలో అయినా. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ వేసుకుంటూ చదువుకుంటూ నేనైతే వచ్చానండి. చూడండి, చుట్టూరు తెల్ల పువ్వులతోటి ఆయన మధ్యలో ఎలా ఉన్నాడో చూడండి. ఈ విధంగా అయితే అన్నీ వేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్న, అలానే ఉండ్రాలు కూడా అయితే పెట్టుకొని ఇక్కడ తాంబూలానికి అరటి పండ్లు అయితే పెట్టుకున్నాను. ఇలా అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నాను చూడండి. ఇలా హారతి ఇచ్చుకుంటున్న స్వామివారికి చూడండి. హారతి ఇచ్చి ధూపం అయితే ఇచ్చుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి కంపల్సరిగా. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. కంపల్సరీ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో.